హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో హైదరాబాద్ స్టైల్ palak paneer curry, అలాగే మెత్తటి చపాతీలు, రుమాల్ రోటి అంటారు కదండి అవి. ఇప్పుడైతే చాలామంది రుమాల్ రోటి అని పిలుస్తున్నారు. నేను కూడా చాలా కొత్తగా వింటున్నాను. ఒకప్పుడు మా అమ్మగారు చేసేటప్పుడు వీటిని మడత చపాతీ అని పిలిచేవారు. వీటిని 4 మడతలుగా పెట్టి చపాతీ చేస్తారు. చాలా చాలా ఫ్లఫీగా ఉంటాయి. ఇప్పుడైతే దానికి ఆయిల్ ఎక్కువ పడుతుందని మనం అవాయిడ్ చేసి పుల్కాల్లాగా లేదా రోటీస్ లాగా చేసుకొని తింటున్నాం. ఒకప్పుడైతే మన పెద్దలు ఇలాగే చేసేవారు. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఒక రోజు అంతైనా సరే ఇవి ఇంతే సాఫ్ట్గా ఉంటాయి. మనం చల్లారిన తర్వాత కూడా వీటిని మంచిగా తినేయచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రుమాల్ రోటి అలాగే పాలక్ పనీర్ కర్రీని ఒక్కసారి ట్రై చేయండి. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంది. దీనికోసం కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి పావు కప్పు చిక్కటి పాలను తీసుకోవాలి. అదే పావు కప్పుతో గట్టి పెరుగును కూడా తీసుకోవాలి. ఇది పుల్లటి పెరుగు ఏమి కాదండి, రెగ్యులర్గా మనం తినడానికి వాడుకునే పెరుగే అనమాట. మంచిగా తీయగా ఉండే పెరుగునే వాడండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ చక్కెరని, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా బీట్ చేస్తూ కలపండి. 5 నిమిషాల పాటు బాగా బీట్ చేస్తూ కలిపామంటే ఇది నురగలాగా వస్తుంది. చూస్తున్నారుగా, మనకి లైట్గా నురగొచ్చింది కదండి. ఈ విధంగా రావాలి. అప్పుడు చపాతీ అనేది ఫ్లఫీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ని ఒక 2 స్పూన్ల దాకా తీసుకోండి, సరిపోతుంది. ఇలా వేసేసుకొని ఇదంతా మరొకసారి బాగా కలిసేలాగా కలపండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి 200 గ్రాముల గోధుమ పిండిని వేసుకోవాలి. ఇక్కడ మనం వాటర్ అనేది అస్సలు వాడడం లేదండి. వాటర్ వేయకోకుండా మనం ఈ పాలు అలాగే మనం తీసుకున్న పెరుగుతోనే ఈ పిండిని అంతా కూడా మనం బాగా కలుపుకుంటున్నాం. అందుకని ఇక్కడ నేను 200 గ్రాములు ఫస్ట్ వేశాను కదండి. ఇప్పుడు మనకి మరి కాస్త గోధుమ పిండి అయితే అవసరమవుతుంది. ఇప్పుడు మరొక హాఫ్ కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. అంటే మొత్తంగా మనకి ఇక్కడ 300 గ్రాముల గోధుమ పిండి పట్టింది. మనం తీసుకున్నది 50 ml పెరుగు, 50 ml పాలు. ఇక్కడ 100 ml మొత్తం తీసుకున్నాం కదండి. 100 mlకి 300 ml గోధుమ పిండి అనమాట. దీనిని బట్టి మీకు ఎంత చపాతీలు కావాలి, అలాగే ఎంత పిండి వాడతాము అనే దాన్ని బట్టి మీరు పాలు పెరుగును యాడ్ చేసుకోవచ్చు. ఈ చపాతీలు అన్నీ కూడా మనకి దాదాపు ఒక 3 మెంబర్స్కి లేదా 4 మెంబర్స్కి సరిపోతాయి. మనకి ఇక్కడ చపాతీలంతా కూడా 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ చొప్పున 3 మెంబర్స్ 4 మెంబర్స్కి సరిపోతాయండి. ఇక్కడ మీరు ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి గోధుమ పిండిని, పాలను, పెరుగును అంతా కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా కలపండి. కలిపిన తర్వాత 5 నుంచి 10 నిమిషాల పాటు చేత్తో మెత్తగా చేయండి. తర్వాత మూత పెట్టి 30 నిమిషాల పాటు ఈ పిండిని ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. టైం ఉంటే గంట పాటు నానబెట్టుకున్నా ఇంకా మనకి మంచిగా చపాతీలు వస్తాయి. ఆలోపు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం 200 గ్రాముల paneer ని తీసుకుంటున్నాను నేనైతే.
ఈ paneer ని క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. లేదనుకోండి మనకి మార్కెట్లో ఆల్రెడీ క్యూబ్స్ లాగా ఉన్న paneer ముక్కలు కూడా దొరుకుతాయి. నేనైతే ఇలా ఫ్లాట్గా ఉన్నది తెచ్చి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి నచ్చిన సైజులో మనం కట్ చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క షేప్లో కావాలి అని అంటూ ఉంటారు కదా, అందుకోసమని మనం ఇలా ఫ్లాట్గా ఉన్నది తెచ్చి మనకి నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 నుంచి 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కాక మనం కట్ చేసుకున్న ఈ paneer ముక్కల్ని వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అటు ఇటు తిప్పుతూ బాగా ఫ్రై చేసేసుకోవాలి. వీటిపైన లైట్ గోల్డెన్ కలర్ రావాలి. అందుకని వీటిని అటు ఇటు తిప్పుతూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఉత్తిగా తినేయచ్చు, అంత బాగుంటాయి. చాలా చాలా బాగా ఉంటాయండి paneer ముక్కలు అనేది. చూసారుగా, అప్పుడే మనకి రంగు మారుతున్నాయి. ఇక్కడ నేను మీకు ముందుగా పట్కర్తో అటు ఇటు తిప్పాను. ఇప్పుడు స్పూన్తో తిప్పి చూపిస్తున్నాను. మీరు గమనించినట్టయితే paneer వేసిన తర్వాత ఆయిల్లో ఆయిల్ చిటపటలాడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మన చేతిపైకి ఎగురుతుంది కాబట్టి మనం కాస్త పొడవుగా ఉన్న గరిటతో కానీ లేదా పట్కర్తో కానీ అటు ఇటు తిప్పాలి. అప్పుడు మన చేతికి ఆయిల్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. లేదనుకోండి ఆయిల్ చిటపట్లాడుతూ మన చేతి పైకంతా వేడిగా ఉన్న నూనె స్ప్రెడ్ అవుతుంది. అందుకని మీరు స్పూన్తో కాకుండా పట్కర్తో తిప్పండి. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కావాలంటే స్పూన్తో టర్న్ చేసేసుకోవచ్చు. ఇలా మంచిగా ఫ్రై అయిపోయాక వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు మిగిలిన నూనెలోకి 10 వెల్లుల్లి రెబ్బలు, 3 పచ్చిమిర్చి, అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయల్ని 4 ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ దాకా అల్లంని కూడా వేసేసుకొని ఇదంతా మంచిగా ఫ్రై చేసేసుకోండి. చూసారుగా, ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి ఒక సగం కట్ట దాకా పాలకూరను వేసుకోండి. మనం ఒక కట్ట పాలకూర తెచ్చామనుకోండి, క్లీన్ చేశాక సగం కట్టను వేసేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని ఇదంతా మంచిగా 5 నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా 5 నిమిషాలు వేయించామంటే మనకి పాలకూర కూడా బాగా మెత్తబడిపోతుంది. ఇలా అంతా మొత్తం వేగాక ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసేసుకోండి. ఇదంతా బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లబడ్డాక మిక్సీ బౌల్లోకి వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి ఈ విధంగా ఇలా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఒక 50 ml పెరుగుని తీసుకోండి. చిక్కటి పెరుగు తీసుకొని అందులోకి ఒక స్పూన్ చిల్లీ పౌడర్ని, ఒక స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ పసుపును వేసేసుకొని ఇదంతా పెరుగులో బాగా కలిసేలాగా కలపండి. ఇలా 5 నిమిషాల పాటు బాగా కలిపేసేసి పక్కన పెట్టేసేసుకోండి. ఆలోపు మనకి ఇదంతా మంచిగా సెట్ అవుతుంది. మనకి ఈ మసాలా అంతా పెరుగులో ఊరడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం ప్యాన్ స్టవ్ మీద పెట్టేసేసుకుని ఉన్నాం కదండి, కొద్దిగా ఆయిల్ కూడా ఉంది కదా, ఆ ఆయిల్కి మరికొద్దిగా ఆయిల్ని వేయండి, ఒక 2 స్పూన్ల దాకా. తర్వాత 1 లేదా 2 బిర్యానీ ఆకులు వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పాలకూర పేస్ట్ని వేసేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలుపుతూ 5 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. మనం నాన్ స్టిక్ ప్యాన్లో ఫ్రై చేసుకునేటప్పుడు స్టీల్ గరిటెలు కానీ స్టీల్ స్పూన్లు కానీ వాడకూడదు. అలా వాడాము అంటే పైన ఉన్న కోట్ అంతా కూడా మనకి పోతుంది. అందువల్ల మనం ఎప్పుడూ కూడా చెక్క కానీ లేదనుకోండి ప్లాస్టిక్ స్పూన్స్ కానీ వాడాలి. అప్పుడే మనకి ఈ పైన లేయర్ అంతా కూడా మనకి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. నేనైతే ఇక్కడ చెక్క స్పూన్సే వాడుతున్నాను. ప్లాస్టిక్ కూడా మన ఆరోగ్యానికి మంచిది కాదు, అది గుర్తుపెట్టుకోండి. ఇలా ఇదంతా కూడా కలుపుతూ దాదాపు 5 నుంచి 10 నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడే ఇదంతా బాగా దగ్గర పడి మనకి ఫ్రై అయిపోతుంది. చూసారుగా, ఆల్మోస్ట్ మనకి బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం పెరుగులోకి కారం అలాగే పసుపు, ధనియాల పొడి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ అంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా కూడా కలుపుతూ మరొక 10 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ఇదంతా బాగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవడం వల్ల మసాలా అనేది మనకి మంచిగా ఫ్రై అయిపోతుంది. తినేటప్పుడు ఎక్కడా కూడా మనకి పచ్చి వాసన అనేది తగలదు. అందుకని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ దాదాపు ఇది 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మీకు ఈ 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూసారుగా, మనకి ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఇలా మసాలా పైన ఆయిల్ పైకి తేలుతూ ఉందంటే ఇది మనకి మంచిగా ఉడికినట్టు. ఇలా ఫ్రై అయిపోయాక ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలిపి ఇప్పుడు ఇందులోకి 200 ml వాటర్ని యాడ్ చేసుకోవాలి. లేదా మీ చిక్కదనాన్ని బట్టి మీరు గ్రేవీ ఎంత చిక్కగా ఉండాలి అని అనుకుంటున్నారో దానిని బట్టి కూడా మనం వాటర్ని యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఒకసారి చెక్ చేసేసుకోవాలి. మనకి మసాలా అనేది చిక్కగా ఉందా, ఇంకాస్త వాటర్ అవసరమవుతుందా అనేది మనం ఒకసారి చెక్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా గ్రేవీ అనేది ఈ చిక్కదనంతో ఉందంటే మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, వీడియోలో ఈ విధంగా ఉండాలి. ఇలా మనం కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు దాకా పచ్చి బఠానీలు వేసుకోవాలి. ఇవి గ్రాములు చెప్పాలంటే 50 గ్రాముల దాకా ఉన్నాయండి. ఫ్రోజన్ బఠానీ అంటాం కదా వాటిని. అందుకనే మనం ఉడికించుకోకుండా డైరెక్ట్గా వేస్తున్నాం. మీరు ఎండు బఠానీని నానబెట్టినట్టయితే వాటిని ఉడికించి ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ పచ్చి బఠానీ వాడుతున్నాను కాబట్టి నేను మసాలా అంతా ఉడికాక వేశాను. ఇలా వేసేసి కలిపి మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, మనకి మసాలా కూడా చాలా దగ్గర పడింది. అలాగే బఠానీ కూడా మనకి 5 నిమిషాలకి పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకొని చెక్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు బఠానీ చక్కగా ఉడికిందా లేదా అని. ఒకవేళ మీకు బఠానీ ఇంకాస్త ఉడకాలి అనిపిస్తే మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. నాకైతే ఇక్కడ 5 నిమిషాలకి మసాలా అలాగే బఠానీ అంతా కూడా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నాం కదండి paneer ముక్కల్ని ఇందులోకి వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలాను వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని, రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. మనం ఇంతవరకు ఉప్పును వేసుకోలేదు. ఉప్పు ఎప్పుడూ కూడా గ్రేవీ అనేది బాగా చిక్కపడ్డాక అప్పుడు వేసుకోవాలి. మనం ముందే ఉప్పును వేసామనుకోండి, అప్పుడు గ్రేవీ చాలా లూజ్గా ఉంది కాబట్టి ఉప్పు అనేది ఎక్కువ వేసేస్తాం. ఇప్పుడు గ్రేవీ అనేది చాలా చిక్కబడింది. ఇప్పుడు మనకి ఉప్పు అనేది ఎక్కువ అయిపోతుంది. అందుకనే కర్రీ రెడీ అయిన తర్వాత ఉప్పును వేసుకున్నామంటే మనం పర్ఫెక్ట్గా వేసుకుంటాం. ఉప్పును వేసేసి ఇదంతా బాగా కలిపి మూత పెట్టి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలా ఉడికించుకోవడం వల్ల ఈ ముక్కలకి మసాలా అంత బాగా అంటుతుంది. తినేటప్పుడు మనకి బాగా స్పైసీగా అనిపిస్తాయి. చూసారుగా, 5 నిమిషాల తర్వాత పైన కాస్త కొత్తిమీర చల్లుకొని స్టవ్ మీద నుంచి దించి సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, Hyderabad style palak paneer curry ready. చపాతీలోకైనా రైస్లోకైనా మంచి కాంబినేషన్. ఎవరైనా ఇంటికి అతిథులు వస్తున్నారనుకోండి, ఇలాంటి కర్రీ చేసి పెట్టామంటే మన ఆతిథ్యాన్ని అస్సలు మర్చిపోలేరు. అంత టేస్టీగా ఉంటుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది. రెస్టారెంట్ కంటే కూడా మనం ఇంట్లో హెల్తీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. చూసారుగా ఎంత బాగా ఉందో. మరి మీరు ట్రై చేస్తారు కదూ. ఇప్పుడు ఇందులోకి మనం చపాతీని, అదేనండి పొరల చపాతీ, మడత చపాతీ లేదా రుమాల్ రోటి, ఎన్ని పేర్లు పిలిచినా సరే ఈ చపాతీ మాత్రం రుచి చాలా బాగుంటుంది. చేసిన రోజంతా కూడా చపాతీలు ఫ్లఫీగా ఉంటాయి. పిల్లల లంచ్ బాక్స్కైనా లేదా మనం బయటికి తీసుకెళ్లాలన్నా సరే ఈ చపాతీ మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీనికోసం మనం 30 నిమిషాలు పిండి నానబెట్టుకున్నాం కదండి. ఆ పిండిని మనకి ఎంత సైజులో చపాతీ కావాలో అంత సైజులో ఉండ తీసుకొని రౌండ్ షేప్లో చేసేసుకొని ఇలా పల్చగా ఒత్తుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా పల్చగా ఒత్తిన తర్వాత మిడిల్లో కొద్దిగా ఆయిల్ని అయితే స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఒక లేయర్ లాగా ఆయిల్ని అప్లై చేసేసుకొని పైన మరొక లేయర్ లాగా పొడి పిండిని చల్లుకోవాలి. ఇది గోధుమ పిండేనండి. ఇలా గోధుమ పిండిని ఒక లేయర్ లాగా చల్లి తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా సగానికి మడత పెట్టాలి. ఇప్పుడు మరికొద్దిగా ఆయిల్ని అలాగే గోధుమ పిండిని చల్లాలి. ఇప్పుడు మరొకసారి మడత పెట్టాలి వీడియోలో చూపించిన విధంగా. ఇలా మనం 4 స్టెప్పులుగా ఉండేలాగా మనం మడత పెట్టుకోవాలి. అంటే ఒకసారి మనం 2 పొరలు వచ్చేలాగా, ఇప్పుడు 4 పొరలు వచ్చేలాగా మడత పెట్టాం కదా! ఇప్పుడు కొద్దిగా పొడి పిండిని చల్లేసేసుకొని చపాతీలాగా ఒత్తాలి. మనం ఇలా ఒత్తేటప్పుడు గట్టిగా ప్రెస్ చేయకూడదు. అలా ప్రెస్ చేసామంటే 4 పొరలు అతుక్కొని పోయి మనకి చపాతీ ఫ్రై చేసుకునేటప్పుడు పొరలు పొరలుగా రాకోకుండా అన్నీ కూడా అతుక్కొని పోయి చపాతీ అనేది పొంగకోకుండా గట్టిగా వస్తుంది. అందుకనే మీరు గట్టిగా ప్రెస్ చేయకోకుండా ఒత్తాలి. అలాగే చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ మందంగా ఉండాలి. మరీ పల్చగా ఒత్తేసారనుకోండి పొరలన్నీ అతుక్కుపోయి మనకి చపాతీ పొంగుతూ రాదు. అందుకనే కాస్త మందంగా ఉండాలి. రెగ్యులర్గా చేసుకునే చపాతీ కంటే కాస్త దట్టంగా ఉండాలన్నమాట. ఇలా ఒత్తిన ఈ చపాతీని స్టవ్ మీద పెనం పెట్టుకొని దానిపైన వేసేసుకొని రెండు వైపులా కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. రెండు వైపులా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ని అప్లై చేయాలి. ఇలా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకొని మరొక వైపుకి టర్న్ చేసేసుకొని మరొక వైపు కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకొని ఇలా రెండు వైపులా అటు ఇటు తిప్పుతూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి.
చూడండి ఎంత బాగా పొంగుతూ వచ్చిందో. నేను చెప్పిన విధానంలో పిండిని కలపండి, మనకి చపాతీలు అనేది బాగా పొంగుతూ వస్తాయి. అదేనండి మడత చపాతీలు. చాలా చాలా ఫ్లఫీగా ఉంటాయి. మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి ఎన్ని పొరలుగా వచ్చిందో చపాతీ అనేది. వీడియోలో మీరు కొద్దిసేపు ఆగితే ఎన్ని పొరలు పొరలుగా వచ్చాయో కూడా చూడొచ్చు. చూసారుగా, ఇలా మనం చపాతీని ఫ్రై చేసుకునేటప్పుడు చివర్లు కూడా మంచిగా ఫ్రై అవ్వాలంటే నేను వీడియోలో చూపించిన విధంగా చివర్లని కాస్త స్పూన్తో కానీ చలాకుతో కానీ కాస్త ప్రెస్ చేసామంటే చాలండి, చివర్లు అనేది మనకి మంచిగా ఫ్రై అయిపోతాయి. చూసారుగా ఎంత బాగా పొంగుతూ వచ్చిందో. చాలా చాలా బాగా ఉంటాయండి. పొరలు పొరలుగా స్మూత్గా ఉంటాయి. మనం ఇవి చల్లబడ్డాక కూడా మెత్తగా తినేయచ్చు. ఒక రోజంతా కూడా ఇవి ఫ్లఫీగా ఉంటాయి. నెక్స్ట్ డే కూడా మనకి గట్టి పడకోకుండా ఇలాగే సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి ఎంత ఫ్లఫీగా ఉన్నాయో. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మనం ఇందులోకి పెరుగును, పాలను యాడ్ చేసాం కాబట్టి రుచి చాలా బాగుంటాయి, అలాగే ఫ్లఫీగా కూడా ఉంటాయి. ఇక ఇందులోకి మనం చేసుకున్న ఈ palak paneer curry మంచి కాంబినేషన్. ఎంత టేస్టీగా ఉంటుందంటే వన్స్ ట్రై చేశారంటే ఖచ్చితంగా మీకు ఈ రెసిపీ చాలా బాగా నచ్చేస్తుంది. మీరు ఎప్పుడు కూడా ఈ కర్రీనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక ఇంటికి ఎవరైనా అతిథులు వస్తున్నారన్నప్పుడు ఇలా చేసి పెట్టామంటే చాలండి, మంచి ఆతిథ్యం ఇచ్చిన వాళ్ళం అవుతాం. వాళ్ళు మన ఆతిథ్యాన్ని అస్సలు మర్చిపోలేరు. మనకి కూడా మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట, ఇంటికి వచ్చిన వాళ్ళకి మంచిగా మనం భోజనం పెట్టాము అని. మరి మీరు ట్రై చేసి టేస్ట్ చేస్తారు కదా, తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం ఇలాంటి టేస్టీ వంటకాల కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you for watching.